మార్కాపురం మెడికల్ కాలేజీ పైన వైసిపి బ్లూ మీడియా విషం కక్కుతుంది. రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారు, మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు, ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు గారు ఈరోజు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారు, మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు, ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ గూడూరు ఎరిక్షన్ బాబు గారు మార్కాపురం పట్టణ శివారులో ఉన్న మార్కాపురం మెడికల్ కాలేజీని సందర్శించారు. ఈ సందర్భంగా మెడికల్ కాలేజీ నిర్మాణం ఎంతవరకు వచ్చిందో పరిశీలించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ పచ్చి అబద్ధాలు వండి వార్చి వేసే వైసీపీ బ్లూ మీడియా చివరకు మార్కాపురం మెడికల్ కాలేజీ పైన కూడా పచ్చి అబద్ధాలు ప్రసారం చేస్తున్నారని అన్నారు. ఈ వైసీపీ మీడియాలో మెడికల్ కాలేజీ ముప్పై శాతం పూర్తయిందని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని, నిజానికి ఈ మెడికల్ కాలేజీ నిర్మాణం పద్దెనిమిది శాతం లోపు మాత్రమే పూర్తయిందని అన్నారు.
వీళ్ళందరూ కూడా ఒకసారి మనం విజిట్ చేసి వాస్తవాలు చెప్దామని చెప్పేసి రమ్మంటే రావడం జరిగింది. ఇప్పుడే వీడియో చూపించారు నీళ్ళు మీడియాలో. ఎనభై శాతం పనులు పూర్తయినటువంటి దాన్ని ప్రజలకి కూటమి అందుకోకుండా చేసిందని చెప్పి నేను ఇప్పుడు అధికారులు కూడా అడిగాను. నేను ఎంత పూర్తి చేసిందంటే eighteen point eight percent of work complete అయింది. ఈరోజు మనం ఇప్పుడు నిలబడినటువంటి బిల్డింగు హాస్పిటల్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ హాస్పిటల్ టీచింగ్ హాస్టల్ పూర్తయితేనే స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా క్లినికల్గా చూసుకోవాలి. యాజ్ ఏ డాక్టర్గా నాకు కూడా అనుభవం ఉంది. ఈ బిల్డింగ్ పూర్తి కాలేదు, ఆ వెనక కనిపించే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ పూర్తి కాలేదు, పిల్లలు ఎక్కడ క్లాస్ రూమ్స్ పూర్తి కాలేదు, ఎక్కడ పెడతారు? పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. తప్పనిసరిగా ఇక్కడ మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీని పూర్తి చేస్తాం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వీలైతే ఇంకా ముందే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఇక్కడ మనం అడ్మిషన్స్ని చేపడతాం ఇరవై ఆరు ఇరవై ఏడులో. రెండోది.